ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను తక్షణమే రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. తమను రెగ్యులరైజ్ చేయాలని కోరుతూ Osmania university non teaching contract ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమను రెగ్యులర్ చేస్తామని చెప్పి మోసం చేసిందన్నారు. ఈ నెల ఏడవ తేదీన ఉస్మానియా యూనివర్సిటీకి రానున్న సీఎం రేవంత్ రెడ్డి తమ సమస్యలను పరిష్కరిస్తారని ఆశిస్తున్నామన్నారు. Osmania university non teaching contract ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తారని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైన హామీ ఇస్తారని ఆశిస్తున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం సార్. మేము ఇక్కడ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో నాన్ టీ నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులము. గత ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ పనిచేస్తున్నాం సార్. మేమందరం కూడా చాలా తక్కువ జీతాలకు పనిచేస్తున్నాము. గత ప్రభుత్వం మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తా అని చెప్పేసి పది సంవత్సరాలు మమ్మల్ని మభ్యపెట్టి మోసం చేసిపోయింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అన్న దయతలిచి మా అందరినీ రెగ్యులరైజ్ చేస్తారని మేము ఆశిస్తున్నాము. రేపు ఏడో తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రాబోతున్నారు. వారు వెయ్యి కోట్లతో అభివృద్ధి కార్యక్రమాన్ని ఇక్కడ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో శంకుస్థాపన చేయబోతున్నారు. దానికి మేమందరం కూడా నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులం అందరం కూడా వారికి ఘన స్వాగతం పలుకుతున్నాం. ఎందుకంటే ప్రజాపాలన పేరుతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో కూడా వారు చేపడుతున్నారు. సార్, మీరు చేస్తున్నటువంటి వెయ్యి కోట్ల అభివృద్ధి చాలా గొప్ప విషయము. మేమందరం కూడా దాన్ని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్య కూడా చాలా చిన్న సమస్య సార్. మాకు రెగ్యులరైజ్ చేస్తే మా మా అందరి జీవితాలు కూడా బాగుపడతాయి. ఆ ఆ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని రేపు వస్తున్నటువంటి ఏడో తారీఖు నాడు మీరు మా విషయాన్ని ప్రస్తావిస్తారని మా అందరి తరఫున, కాంట్రాక్ట్ నాన్ టీచింగ్ ఉద్యోగుల తరఫున మేము నమస్కరించి వేడుకుంటున్నాం సార్. దయచేసి మాకు ఒక పరిష్కారాన్ని తీసుకురావాలని నేను కోరుకుంటున్నాం సార్. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పరిపాలించి నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తా అని చెప్పేసి ఇగో చేస్తున్నాం అగో చేస్తున్నామని పేపర్లలో టీవీలలో స్క్రోలింగ్ చేయడం జరిగింది తప్ప మా జీవితాలు ఎక్కడ కూడా మాకు న్యాయం చేయలేదు. మమ్మల్ని పర్మనెంట్ చేస్తా అని చెప్పి మోసం చేసినటువంటి ఘనత ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంకే దక్కు.